ఓం నమ శివాయ, హర హర మహాదేవ. దేవ దీపావళి దేవతలు జరుపుకునే దీపావళి పండుగ అని అర్థం. దీనినే కార్తీక పౌర్ణమి అని మనం పిలుచుకుంటాం. త్రిపుర పౌర్ణమి అని అక్కడ వాళ్ళు చేసుకుంటారు. ఇది దేవ దీపావళి అని, దేవతలు స్వయంగా జరుపుకునే దీపావళి పండుగ అని చెబుతారు. ఇది ఎక్కడో జరగదు. కాశీ మహాక్షేత్రంలో ప్రతి సంవత్సరం మన క్యాలెండర్ ప్రకారం వచ్చే కార్తీక పౌర్ణమి రోజు దేవదీపావళిని జరుపుకుంటారు. ఈ దేవదీపావళి రోజున కాశీ ఘాట్లన్నీ దీపాలతో నిండి ఉంటాయి. ప్రతి ఒక్క ఇల్లు దీపాలతో అలంకరించబడుతుంది. రంగులతో, రంగవల్లులతో అలంకరించి కాశీ మహాక్షేత్రం చూడడానికి ఒక భూకైలాసంలా కనిపిస్తుంది. ఈ దేవదీపావళిని జరుపుకునేందుకు దేవతలే స్వయంగా ఈ కాశీ క్షేత్రానికి వస్తారని, వాళ్ళని స్వాగతించడానికి వీళ్ళు రంగవల్లులు, దీపాలు వెలిగిస్తారని చెబుతారు. దీనినే త్రిపుర పౌర్ణమి అని కూడా పిలుస్తారు. త్రిపురాసురుడు అనే రాక్షసుడిని పరమేశ్వరుడు ఒక్క బాణంతో సంహరించినట్లుగా ఈ దేవదీపావళిని జరుపుకుంటారు. దేవతలు ఆనందంగా జరుపుకునే దీపావళి ఈ దేవదీపావళి. త్రిపురాసురుడనే రాక్షసుడు భూమి మీద, స్వర్గంలో, ఆకాశంలో మూడు నగరాలను నిర్మిస్తాడు. నిర్మించి వాటిని పాలిస్తూ ఉంటాడు. తారకాసురుడు బ్రహ్మదేవుడి దగ్గర ఒక్క బాణంతోనే తను మరణించే విధంగా వరాన్ని పొందుతాడు. దేవతలు అంతా ఆ తారకాసురుడు పెట్టే బాధలు భరించలేక పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తారు. అప్పుడు పరమేశ్వరుడు తారకాసురుడితో యుద్ధమాచరించి ఒకే ఒక్క బాణంతో తన మూడు నగరాలని సంహరణ చేసి తారకాసురుడిని సంహరిస్తాడు. ఇలా చేసి తారకాసురుడిని సంహరించిన పరమేశ్వరుడు కాశీలో గంగానదికి వచ్చి స్నానమాచరిస్తారని, పరమేశ్వరుడితో పాటు సమస్త దేవతలు, 3 కోట్ల దేవతలు అక్కడికి వచ్చి స్నానాలు ఆచరిస్తారని అక్కడి నమ్మకం. అందుకే ఈ రోజున ప్రత్యేకంగా దేవదీపావళి రోజున ప్రతి ఒక్కరూ కాశీఘాట్లో గంగాహారతి తర్వాత అందరూ స్నానాలని ఆచరిస్తారు. అందరికీ దేవదీపావళి మరియు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. హర హర మహాదేవ. ఓం నమ శివాయ.